నెక్స్ట్ డే కల్లా వాపు తగ్గిపోయి ఉంగరం వచ్చేసింది. చెప్పానా నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే ఎలా ఎంత ఎలా ఉంటుందో అని. వెంటనే తిరుపతి ప్రయాణం అయ్యారు వీళ్ళు. తీరా అక్కడికి వెళ్ళేటసరికి పేపర్లో గుండె పగిలే వార్త ఏమిటంటే బంగారం ధర అమాంతంగా వంద రెట్లు పెరిగిపోయింది. అంటే ఇప్పుడు యాభై వేలు ఉన్నది ఐదు లక్షలు అయిందనుకోండి. ఇంత డబ్బు ఉంగరం వేస్తానన్నాను, ఇదేమిటిది అని చెప్పి అతను వెంకటేశ్వర స్వామితో మళ్ళీ ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్నాడు. స్వామి, నేను ఉంగరం వేస్తానన్నది లాస్ట్ మంతు, అప్పుడు బంగారం ధర ఇంతే ఉంది, ఇప్పుడు దానికి నీకు సంబంధం లేదు, అంచేత అప్పుడు దాని ఖరీదు యాభై వేల రూపాయలు కాబట్టి ఆ యాభై వేలు వేసేస్తాను అని యాభై వేలు పొట్లం కట్టి ఓం గోవిందా గోవిందా అని హుండీలో ఆ డబ్బులు వేసేసాడు. దాంతోపాటు ఉంగరం కూడా పడిపోయింది. అందుకే వాడిని వడ్డీ కాసుల